హాయ్ అండి, ఈరోజు మనకు బంగాళదుంప చికెన్ ఎగ్ దోశ. నా ఫేవరెట్ అండి ఎగ్ దోశ, నాకు చాలా ఇష్టం. ఎగ్గట్టు చికెన్ చికెన్ పీసెస్.
ఆలు.
ఇదిగో చికెను బంగాళదుంప ఎగ్గట్టు.
సండే స్పెషలా?
ఎలా ఉంది యక్షు? సూపర్ అది. తప్పకుండా ట్రై చేయండి. సండే స్పెషల్. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
అండి సండే స్పెషల్ రాగి సంగటి చికెన్ కర్రీ, బంగాళదుంప చికెన్ కర్రీ అండి. ఆల్రెడీ ఉదయము ఎగ్గట్టు బంగాళదుంప చికెన్ కర్రీ వాట అయిపోయింది.
చాలా హెల్దీ రాగి సంగటి.
రాగి సంగటి చికెన్ పీస్.